నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. నేను మాట్లాడే ముందు కొన్ని విజువల్స్ చూపిస్తాను, చూడండి.
মন্দির থেকে সবাই প্রতিমার মন্দিরটা ভেঙে দেওয়া হচ্ছে। এই যে খিলক্ষেত সার্বজনীন দুর্গা মন্দির, ভিতরে মায়ের কালী প্রতিমা সম্পূর্ণ গেট ভেঙে দেওয়া হয়েছে। এই যে মায়ের প্রতিমা ভেঙে দেওয়া হচ্ছে, প্রতিমা ভেঙে দেওয়া হয়েছে মায়ের। সামনে নেই, সুন্দর ভিডিও করো, ভিডিও করো। মায়ের মন্দির মেন যে মঠ মন্দির সেটা ভেঙে দেওয়া হচ্ছে। মায়ের প্রতিমা ভেঙে দেওয়া হচ্ছে। মায়ের প্রতিমা একদম গুড়িয়ে দেওয়া হয়েছে, কালী মায়ের প্রতিমা। লিমনদা একটা ভিডিও নেন শর্ট। এ টিম্পল, রাষ্ট্রের কাছে অনেক দাবি জানানোর পরে।
వీడియో చూశారు కదా, ఇది బంగ్లాదేశ్లో సంఘటన. బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు ఆగడమే లేదు. మొన్నటి వరకు ఇస్లామిక్ తీవ్రవాదులు మారణ హోమం సృష్టించారు. అక్కడ విద్యార్థి ఉద్యమం అని చెప్పి అది హిందువుల వైపు టర్న్ తీసుకొని హిందూ అమ్మాయిల్ని కనిపిస్తే అత్యాచారం చేయడం, ఆలయాలు కనిపిస్తే ధ్వంసం చేయడం, హిందువుల ఇండ్లను కూల్చడం, అలాగే హిందువులకు మద్దతుగా సినిమాలు చేసిన హీరోలను చంపేయడం, అక్కడ ఒక రకమైన భయానక వాతావరణాన్ని సృష్టించారు. సరే, వీళ్ళంతా ఇస్లామిక్ ఛాందసవాదులు, తీవ్రవాదులు, సో మారణ హోమం సృష్టించారు, ప్రభుత్వం దాని మీద యాక్షన్ తీసుకోవాలని కోరుకోవచ్చు. కానీ ఇప్పుడు ఏకంగా తాత్కాలిక ప్రభుత్వం హిందువుల ఆనవాళ్లు లేకుండా బంగ్లాదేశ్లో ప్రయత్నం చేస్తోంది. తాజాగా రాజధాని ఢాకాలోని కిల్కెట్లో దుర్గా మందిర్ని కూల్చేశారు. కాళికాదేవి ఇంకా శివుడి విగ్రహాలను ధ్వంసం చేశారు. ఇదంతా మొహమ్మద్ యూనుస్ తాత్కాలిక ప్రభుత్వ పర్యవేక్షణలోనే జరిగింది. ఇప్పుడు చెప్పండి, బంగ్లాదేశ్ హిందువుల తరపున ఎవరు నిలబడతారు అని. ఈ దారుణాన్ని భారత విదేశాంగ శాఖ తీవ్రంగా ఖండించింది. ఏదేమైనా అక్కడ మైనారిటీలను కాపాడాల్సిన ప్రభుత్వమే మైనారిటీల మీద ఉక్కుపాదం మోపాలి అని వాళ్ళ విశ్వాసాలను దెబ్బతీసే విధంగా ఆలయాలను కూల్చివేస్తూ ఉంటే బంగ్లాదేశ్ హిందువులకు మద్దతుగా నిలబడేది ఎవరు? బంగ్లాదేశ్ హిందువులను కాపాడేదెవరు? దీని గురించి ప్రశ్నించేదెవరు? భారతదేశంలో మైనారిటీల కాలు గోరుకు ఏదైనా జరిగినా భారతదేశం అలా, భారతదేశం ఇలా అని మాట్లాడే అగ్రదేశాలుగా చెప్పుకునేవి ఈ రోజు బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్న దమనకాండ గురించి, మారణ హోమం గురించి, అక్కడ ప్రభుత్వం ఇస్లామిక్ ఉగ్రవాదులు చేస్తున్న చర్యల గురించి ఎందుకు మాట్లాడే ధైర్యం చేయలేకపోతున్నారు? ఇదే జరిగితే ప్రపంచంలో హిందువుల పరిస్థితి ఏంటి? ఎక్కడ బ్రతకగలుగుతారు? హిందువులు ఐక్యంగా పోరాడాల్సిన సమయం ఆసన్నమైంది. అది భారతదేశమైనా ప్రపంచంలో ఏ దేశమైనా హిందువుల జోలికొస్తే కబ్బర్దార్ అనే విధంగా భయపెట్టాల్సిన సమయం ఆసన్నమైంది. అరే, రోడ్డుకు అడ్డంగా ఉన్న ఒక మసీదును కూల్చాలంటేనే భయపడిపోయి ఆ మసీదుకు దారి వదిలేసి పక్కన నుంచి దారి తీసి ఏమంటారు, ప్రజలు ఇబ్బంది పడుతున్నా చూస్తూ ఊరుకోవాలంటారు. కానీ అక్కడ హిందూ ఆలయాలను కూల్చేస్తున్నా మౌనం వహించాలంటారు. ఎంతకాలం హిందువులు మాత్రమే మౌనం వహించాలి? ఎంతకాలం హిందువులు మాత్రమే నోరు మూసుకొని ఉండాలి? ఇలాగే జరిగితే ధర్మాన్ని నశించడేయడానికి అధర్మం ఇలా రెక్కలు విప్పి విరుచుకుపడుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటే అది పెను ప్రమాదానికి దారితీస్తుంది. సో ఖండించడమే కాదు, భారత విదేశాంగ మంత్రి కానీ లేకపోతే భారత విదేశాంగ శాఖ కానీ దీన్ని ఖండించి వదిలేయడం కాదు, బంగ్లాదేశ్కి బుద్ధి రావాలి. అక్కడ హిందువుల మీద ఎలాంటి ప్రయోగాలు చేసినా లేకపోతే హిందూ ఆలయాల మీద ఎలాంటి ప్రయోగాలు చేసినా ఊరుకునేది లేదు. బంగ్లాదేశ్ని ఒక ఉదాహరణగా చూపించి ప్రపంచంలోని దేశాలన్నీ కూడా హిందువుల జోలికి రావాలి అంటే భయపడే విధంగా చేయాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది R Voice channel చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. And కొన్ని రోజుల నుంచి మన ఛానల్లో వీడియోస్ రెగ్యులర్గా రావట్లేదు, ఇంకొన్ని రోజులు కూడా అలానే ఉంటుంది. చిన్న హెల్త్ ప్రాబ్లం వల్ల హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాం. ఆ కారణంతో ఇంకా కొన్ని రోజులు కూడా కొంత డిస్టర్బెన్స్ ఉండొచ్చు ఛానల్లో. బట్ పడిన ప్రతి వీడియోని మీరు ఆదరిస్తారు అనే ధైర్యంతోనే కొంత లేట్ అయినా కూడా వీడియోస్ని టెలికాస్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రతి కంటెంట్ని లైక్ చేసి షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఈరోజు ఈ ఛానల్ ఇలా నడుస్తుంది అన్నా ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా కానీ ఖచ్చితంగా వీడియో చేయాలి అనే సంకల్పంతో చేస్తున్నామన్నా మీరందరూ మా మీద చూపిస్తున్న ఆదరాభిమానాలు, ఆర్థికంగా చేస్తున్న సహాయమే కారణం.
మీరు అలానే చేస్తూ ఉంటే ఇంకా ధైర్యంతో ముందు ముందుకు ఛానల్ని తీసుకెళ్ళడానికి అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తాం, చేస్తూనే ఉంటాం. ప్లీజ్ సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలు ఉన్నారండి. మీరిచ్చే చిన్న యాడ్ మాలాంటి ఛానళ్ళకి ఎంత ఉపయోగపడుతుందో తెలుసా? నిజాలను నిర్భయంగా చెప్పడంలో ఆర్థికంగా స్టామినా ఉంటే ఇంకా ఎంత గట్టిగా పోరాడగలుగుతామో తెలుసా? కాబట్టి వ్యాపార ప్రకటనలు ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా మా వ్యూవర్షిప్ ద్వారా మీ వ్యాపారం కూడా డెవలప్ అవుతుంది. అలాగే మా ఛానల్ నిలదొక్కుకోవడానికి కూడా సహాయపడుతుంది. కాబట్టి 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.